ટા <laughs> મતલબ <laughs> ఎండ చేయలేక ఓడిపోయి సార్ కన్నీ పోయి ఓడిపోయినా పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టిచ్చి నా కష్టం దోచుకొని గ్రేట్ రాయ్ నాకు అంటే డబ్బులు ఇచ్చారు కానీ క్షమ పొద్దున్న ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇంటి చేస్తాడు సార్ రెండు గంటలు ఇబ్బంది అవుతుంది నీకోసం వన్ జీరో ఐదు పోలీసు వాళ్ళ వచ్చిండు నువ్వు చనిపోయిన రావని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళొచ్చినాయి నీకోసం ఏదైతే పనినో కాగిపెట్టలేదు సార్ ఇబ్బంది దాకా ఎవడైనా సార్ అడ్డమైందే తీసిపోయడా వడిపెట్టడా అయిపోయిందా పని ఇచ్చాడు డబ్బులు సార్ దయచేసి మేము మనందరిని ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల దారిపోతే మరి ఎవరికి లోపలికే పట్టుకున్నా రాయిని పట్టుకున్నాం పట్టుకున్నాం పట్టుకున్నా మా వాళ్ళు చచ్చిపోయిన